నమస్తే అండి, అమరావతి రియల్ ఎస్టేట్. నా పేరు వచ్చేప్పటికి కోటేశ్వరరావు. ఈ వెంచర్ వచ్చేటప్పటికి ఆరెంజ్ వెంచర్. ఈ వెంచర్ వచ్చేటప్పుడు నంబూరు విలేజ్లో ఉన్న వెంచర్ ఇది. ఇది నంబూరు కాజా మంగళగిరి వెళ్ళే తార్ రోడ్డుకి ఆనుకున్న వెంచర్ ఇది. ఇది వచ్చేది ఎన్హెచ్ సిక్స్టీన్కి ఆనుకొని రామకృష్ణ వెనిజులా ఉంది. ఆ కనపడుతున్న బిల్డింగ్లు techno tower, Ramakrishna techno tower పైన అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. కన్స్ట్రక్షన్ వచ్చేనా స్టార్ట్ అయ్యిద్ది అని అంటున్నారు. ఆ వె రామకృష్ణ వెనికి వెనిజులాకి వెనకమాల ఉన్న వెంచర్ ఇది, ఆరెంజ్ వెంచర్. ఆరెంజ్ వెంచర్ ఇది మొత్తం వెంచర్కి సంబంధించింది ఇది. ఈ వెంచర్లో తూర్పు ఫేసు బిట్టు కార్నర్ ఫేసు వచ్చింది. తూర్పు రోడ్డు, ఉత్తరం కూడా రోడ్డు. రెండు ఫ్లాట్లు వచ్చినాయి అవైలబుల్గా. ఒక్కో ఫ్లాట్ వచ్చేటప్పటికి రెండు వందల గజాల ఫ్లాట్లు ఇవి. ఇది వచ్చేసి నలభై అడుగుల రోడ్డు అండి. ఇది ఉడా అప్రూవల్ ఫ్లాట్. ఇది ఉడా పర్మిషన్ ఇచ్చిన ఫ్లా వెంచర్ ఇది. మొత్తం అంతా బాగానే ఉంది. పార్క్కి కూడా సపరేటే, వాటర్ స్ప్రే వాటర్ కూడా వాటర్ ట్యాంక్ కనపడుతున్న వాటర్ ట్యాంక్ దీనికి ఈ వెంచర్కి సంబంధించింది. మరి కరెంటు కూడా అవైలబుల్గా ఉంది. నీళ్ళకి కరెంటుకి ఏమి అంత కంప్లీట్ అయిన వెంచర్ ఇది. మొత్తం అన్ని ఫెసిలిటీస్ అంతా బాగున్నాయి. మొత్తం ఇవన్నీ రోడ్లు రోడ్లు కూడా కంప్లీట్గా ఉన్నాయి. మొత్తం నలభై అడుగుల రోడ్లు వచ్చేసి. ఈ వెంచర్ కానుకొని కొన్ని వెంచర్లు కొత్తగా వచ్చినాయి. సన్ సిటీ అని, గోల్డెన్ వెంచర్ అని, ట్రై సిటీ అని కొత్తగా వెంచర్లు ఉన్నాయి. పైన మేము చూపించేకెళ్ళి ఈ వెంచర్కి ఉంది. ఇది మొత్తం రోడ్లు ఇవన్నీ కనపడేది అన్ని తార్ రోడ్లే. వెంచర్ వచ్చేప్పటికి సూపర్గా ఉండిద్దండి. అట్లాగే ఎన్హెచ్ సిక్స్టీన్కి అతి దగ్గరలో ఉన్న వెంచర్ ఇది. ఈ గజం వచ్చేసి తక్కువగానే ఇస్తారు. రామకృష్ణ అంత రేట్లేం కాదు. రామకృష్ణ వెనిజులాలో ఇంకా ఇంకా హైయెస్ట్ రేట్లు. ఈ వెంచర్లో కొంచెం తక్కువే చెబుతున్నారు. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చే nine seven double zero six four one six five nine. ఇది మొత్తం వెంచర్కి సంబంధించింది. ఇది ఇది వెంచర్.
అరే, అంత తాగితే ఎట్రా? అంత తాగి.